చేసుకోవచ్చు కదా అని నా బాధ.
వాడు అది మీద ఉంటారు నాయన,
నానిలు తెలుసు తెలుసు, అందుకే చిన్నది.
మెత్తటి మాడలు ఉంటాడు. నాని నాని కన్నీ చిన్నకని ఊ అంటావు. నువ్వు చిన్నకనివానే? బంగారు కొండవా? బంగారు కొండవా నువ్వు? బంగారు బాతు. గదే మరి దెబ్బలు తినేసేస్తారు.
గజ్జలు
సరస్తుంది ఒక్కటి ఒక్కటి సరస్తుంది. నేనే ఇది
నిజంగానే.
చిన్న చిన్ను ఇది. చిన్న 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 చిన్న.
ఎంత క్యూట్కున్నావు నాన్న బుజ్జికన్నా.
ఆ చిన్నుకి ఈ చిన్నుకి ఏం తేడా లేదు.
నోట్లో ఎల్లు పెట్టుకోవద్దే.
చీకలేనోడు నోట్లో ఏళ్ళు పెడితే పెట్టి చీకడే ఇలాగ ఎవడేమంటలేమని రెండు ఏళ్ళు వేసి రెండు చేతులు వేసి చీకుతున్నాడు. ఏమో తొర్రి తొర్రి
నీ పొలంలో మొలకలు వచ్చాయి.
అరిగే.
పొలంలో మొలకలు వచ్చాయని కానీ కానీ
ఇటు అంటున్నాను అక్క అక్క వీడియో తీసుకుంది. చీనమ్మ చీనమ్మ ఎట్టున్నా ఎవరైనా నిజంగా నా ఫోటో చూసుకున్నట్టే ఉంది ఎవరైనా నిన్ను చూస్తే. ఆ? ఏ ఆగు నాన్న, ఆగురా ఆగురా. తిప్పనిస్తలేడేమైడు.
అంటే బంగారం ఎడగొన్నదంట నల్గొండ.
నల్గొండలో లైక్ బంగారాన్ని.
బుజ్జికన్నా బుజ్జికన్నా ఎంత ముద్దుగున్నావి, ఎంత ముద్దుగున్నావు. బుజ్జికన్నా బుజ్జికన్నా బుజ్జికన్నా.
ఆగే ఆగే బుజ్జికన్నా.
అయ్యమ్మో జోకులు జోకులు చేస్తున్నారా నేను?
అయ్యో
అయ్యమ్మో
ఆగునా, ఆగు, నిలబడి దింపుదాం ఫోటో.
స్కూల్ పోతుంది.
ఆ cute cute పెట్టి సోజు వీటికన్నా.
ఇక స్కూల్ పోతా అనమాట. ఏ స్కూల్ పోతా అని చిన్ను. ఇంకా ఇంకా
ఎంత క్యూట్కున్నావి, ఎంత క్యూట్కున్నావి.
అని నొప్పి లేవగలరా నాయన?
ఏ అరే ఎంటికలకు వెళ్తున్నా నేను, ఎంటికల.
చాలు చాలులే,
చాలు లేరా నాయన?
చాలరా నాయన.
ఆగు సంధ్య, ఆగు సంధ్య, పాపడ వెళ్ళ పెట్టేది ఒకటి.
అయ్యో భగవంతుడా,
అయ్యో
అయ్యో.
ఆడ ఆడదైతే చంపేది వాడిని. యమ్మ యమ్మ యమ్మయో యమ్మయో యమ్మయో. నీ పొలంలో మొలకొచ్చాయి నాని,
అసై ఆ కదలక డబ్బుంది ఏ ఈడు ఊరుకుంటలేడు.
నీ పొలంలో మొలకలు వచ్చాయి చూడండి ఫ్రెండ్స్.
దగ్గర నుంచి కాదు, దూరం నుంచి పెట్టుకుంటావు ఫోటో.
ఆగు చూడండి ఫ్రెండ్స్, నా పొలంలో మొలకలు వచ్చాయి ఫ్రెండ్స్. చిన్న చిన్న రెండు మొలకలు వచ్చాయి ఫ్రెండ్స్.
నిలబెడతాను నేను.